harekrishna. కృష్ణ భగవానుడు దేవకీ వసుదేవులకు జన్మించిన ఎనిమిదవ సంతానం. కానీ మామ కంసుడి వల్ల ప్రమాదం ఉంది కాబట్టి వసుదేవుడు ఆ రోజు రాత్రికి రాత్రే వెళ్ళి యశోద నందుడు వాళ్ళకి ఇచ్చేశాడు. వాళ్ళకి తెలియదండి అసలు. ఎందుకంటే యశోదమ్మ జన్మనిచ్చిన పిల్లల్లోంచి ఒక కూతుర్ని తీసేసి కృష్ణ భగవానుణ్ణి అక్కడ పెట్టేసి వెళ్ళిపోతారు, ఇంకెవరికి తెలియదండి. అలాగా యశోదానందులకి పుట్టినట్టుగా అందరికీ తెలిసింది. కృష్ణుడి అల్లరితో వేగలేక యశోద ఒకనాడు ఒక పెద్ద తాడుతో కృష్ణుడిని రోటికి కట్టివేసి తన పని మీద వెళ్ళిపోయింది. అది కట్టింది కృష్ణ భగవానుడికి అనే సంగతి యశోదకి తెలియదు కదా. యశోద ఇంటి ముంగిట రెండు మద్ది చెట్లున్నాయండి. కవల పిల్లల్లాగా జంటగా పుట్టిన మానులవి. కృష్ణుడు ఆ మానుల మధ్య నుంచి రోలు ఈడ్చుకుంటూ వెళ్ళాడు. అప్పుడు రోలు చెట్ల మధ్య తగులుకొని కృష్ణుడు గట్టిగా ఈడ్చుకుంటూ వెళ్ళినందున చెట్లు రెండు కూకటి వేళ్లతో లేచి వచ్చి నేల మీద కూలిపోయాయి. అప్పుడు ఒక వింత జరిగింది. చెట్లే కదా, కృష్ణ భగవానుడు కాబట్టి లాగాడు కాబట్టి అవి వచ్చేసి, దీంట్లో వింతే ఉంది కాదండి. చెట్లలో నుంచి ఇద్దరు దివ్య పురుషులు బయటికి వచ్చారు. ఆ ఇద్దరిలో ఒకరు నలకూబరుడు, రెండవ వ్యక్తి మణిగ్రీవుడు. వీళ్ళిద్దరూ యక్షరాజు కుమారులు. శాపవశాత్తు మద్ది చెట్లుగా పుట్టారు. ఇప్పుడు కృష్ణ పరమాత్మ తాకడం వల్ల వారికి శాప విముక్తి కలిగింది. వారు కృష్ణునికి నమస్కరించి తమ లోకానికి వెళ్ళిపోయారు. కృష్ణుడి బాల్య క్రీడలు, అతను చేస్తున్న అద్భుతాలు, ప్రదర్శిస్తున్న లీలలు కళ్ళారా చూసేవారికి ఎంత భాగ్యమో కదా. రేపల్లె ప్రజలకు అందరికీ జీవితాలలో కావాల్సినంత అద్భుతాలు ప్రదర్శిస్తూనే ఉన్నాడు. కృష్ణ భగవానుడు భగవంతుడు అని నమ్మిన వారికి అందరిలోనూ అతని మీద ప్రేమ, భక్తి, గౌరవం పాదు వేసుకొని అందరి హృదయాల్లో కూర్చున్నాడండి. బాగుంది కదా మద్దిమానుల కథ. harekrishna.